ఆటలు కూడా చాలా ముఖ్యం. అంటే మీరు ఎప్పుడు స్కూల్ టైం నుంచి అక్కడ స్కూల్లో మీకు మంచి పీఈటీ వస్తే దాని ప్రకారం మీకు నేర్పితే మీరు ఇంకెన్నో అద్భుతాలు సృష్టిస్తారు. అదేవిధంగా తను బేస్బాల్ ఛాంపియన్ అంటే మా ఊరే పక్కన ఇక్కడ ఇక్కడ అనమాట. ఆ పాప అనేది బేస్బాల్లో ఫస్ట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే seventh senior inter district baseball championship అనేది గెలుచుకున్నారు. అది కూడా ఎందుకు మన కాలేజ్ తరఫున మనకు గర్వకారణం. మనమందరం కూడా తనకి మనం అభినందన తెలియజేయాలి. ఎలా తెలియజేస్తారు అభినందన? అది కూడా మీ సీనియర్. అందుకోసం మీరు కూడా ఏంటి, ఒక స్టడీయే కాదు. సార్ చూసారా, ఒక మన ప్రిన్సిపల్ మేడం కానీ వైస్ ప్రిన్సిపల్ మేడం కానీ ఒక్కొక్కరు మీకు ఎలా సెలెక్ట్ చేశారు. డిగ్రీ అనేది చాలా విలువైనది. ఇంకో విషయం చూడండి, స్పోర్ట్స్లో మీరు స్పోర్ట్స్ ఎవరికైనా ఇక్కడ ఉందా? స్పోర్ట్స్ ఏమైనా ఏమైనా దీంట్లో ఉన్నారా, పార్టిసిపేట్ చేసి ఉన్నారా? స్పోర్ట్స్ డిగ్రీ చేసి జాబ్ ఈజీ కొట్టేస్తారు, దానికి ఎగ్జామ్ కూడా అవసరం లేదు, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనం కూడా అంటే మనకున్న రంగంలో అందరూ ఇది అయిపోవాలని చేయి కాదు, మనకున్న రంగంలోనే మనం అభివృద్ధి చెంది మనం చూపించాలి. ఓకేమ్మా, అందరూ ఒకసారి క్లాప్స్ కొడతాం సార్.
ఆడుకుని చూపిస్తున్నాడు బొక్కడు.
చూసారా, యాక్చువల్గా మీరు చదువుతూ చదువులు కూడా బాగా ఎందుకు మేడం ఎలా ఆ విధంగా ఎప్పుడు మీరు రావాలి.